అందరికీ నమస్కారం అండి. నేను Association for Protection of Civil Rights State Coordinator Sheikh Ansari అండి. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ, సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఖైదీల గురించి మేము చాలా వరకు ఫైట్ చేస్తున్నాము. అందులో చాలామంది శిక్ష పడిన తర్వాత కూడా ఆ, వాళ్ళ యొక్క ఫైన్ ఏదైతే ఉంటుందో ఫైన్ కట్టుకోలేక వాళ్ళు చాలామంది జైల్లో మగ్గుతూ ఉంటారు. అటువంటి వాళ్ళని మేము రిలీజ్ చేస్తూ ఉంటామండి. ఆ, అయితే అటువంటి కేసులోనే ఒక పర్సన్ మా దగ్గర ఉన్నారు, మొయ్యా మున్నా అని చెప్పి. ఈయన ఒక కేసులో ఆ, యావజ్జీవ కారాగార శిక్ష ఆయనకి పడింది. దాంతోపాటు ఆయనకి ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్ కూడా కోర్టు వారు వేయడం జరిగింది. సో ఆయన ఆర్థిక స్తోమత సరిపోకపోవడం వల్ల మేము ఏపీసీఆర్ మరియు వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా ఇద్దరు కలిసి ఆయనకి ఆర్థిక సహాయం మేము చేయించడం చేయించడం జరిగింది. దాని ద్వారా ఈరోజు ఆయన ఇక్కడ మాతో పాటు కూర్చొని ఉన్నారు. ఆ, మరి ఇటువంటి ఈ మేము చేసే యాక్టివిటీస్కి మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఇటువంటి చాలామంది ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిలీజ్ చేయించాలని చెప్పి ఆ, మా ఈ మీడియా ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.